H1B వీసాలు తాత్కాలిక రద్దంట. అమెరికాలోని వీసాదారులకు ప్రభుత్వం ఈమెయిల్. H4 వీసాదారులకు కూడా వారి సోషల్ ఖాతాల తనిఖీ కోసమేనని వాదనలు. భారతీయ ఉద్యోగులపై తీవ్ర ప్రభావం పడే అవకాశం అంట. విదేశీ ఉద్యోగులు, విద్యార్థులకు వీసాల జారీలో ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్న అమెరికా ఆ దేశంలోని విదేశీ ఉద్యోగాలపై కూడా చర్యలకు ఉపక్రమించింది. అమెరికాలో H1B, H4 వీసాలతో పనిచేస్తున్న కొందరు ఉద్యోగులకు వారి వీసాలను తాత్కాలికంగా రద్దు చేసిందట. మళ్ళీ వీడు ఇక్కడ 1,00,000 కోట్లు ఇక్కడ పెట్టుబడులు పెడుతుండు. ఇదే ట్రంప్ 1,00,000 కోట్లు ఇక్కడ పెట్టుబడి పెడుతున్నా అంటున్నాడు ఆయన. రద్దు చేస్తున్నట్లు ఈమెయిల్ పంపించింది. అయితే వీసాలు తాత్కాలికంగా రద్దయిన ఆ ఉద్యోగులు తమ వీసాల గడువు సహజంగా ముగిసే వరకు అమెరికాలో చట్టబద్ధంగా నివసించవచ్చు. ఇది శాశ్వత వీసా తిరస్కరణ కాదని హ్యూస్టన్కు చెందిన ఇమిగ్రేషన్ అటార్నీ ఎమినిల్ సుమన్ తెలిపారు. H1B, H4 వీసాల సోషల్ మీడియా కార్యకలాపాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ట్రంప్ ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసమే వీసాల తాత్కాలిక రద్దు నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు. ఇప్పటికే విదేశీ విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలను కూడా అమెరికా అధికారులు వాయిదా వేశారు. దరఖాస్తుదారులతో పాటు వారి కుటుంబ సభ్యులకు చెందిన గత 5 ఏళ్ల సోషల్ మీడియా యాక్టివిటీస్ వివరాలు ఇవ్వాలని కోరారు. ఇప్పుడు వీసాలు ఉన్న వారిని కూడా అలాగే అడగబోతున్నారని న్యూమన్ తెలిపారు. వీసాలు తాత్కాలికంగా రద్దయిన వారు అమెరికాలో ఉన్నంత కాలం సమస్య లేదని, దేశ బయటకు వెళ్ళి తిరిగి రావాలంటే మాత్రం సాధ్యం కాదని రెడ్డి న్యూమన్ బ్రౌన్ పీసీ అనే ఇమిగ్రేషన్ న్యాయస్థానం తెలిపింది. కాగా ట్రంప్ ప్రభుత్వం నిర్ణయంతో అత్యధికంగా ప్రభావితం అయ్యేది భారతీయులేననే వాదన వినిపిస్తుంది. H1B, H4 వీసాదారులలో ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. వీసాల తాత్కాలిక రద్దు వల్ల వారు ఏదైనా ముఖ్యమైన పని ఉన్నా స్వదేశానికి రాలేని పరిస్థితిలో పడిపోయారు. ఒకవేళ వస్తే తిరిగి అమెరికా వెళ్ళటం కష్టమవుతుంది. దీనికి తిరిగి వెళ్ళాలంటే సుదీర్ఘకాలం వేచి ఉండటంతో పాటు మళ్ళీ కొత్త వీసా పొందినంత పని అవుతుందని నిపుణులు చెప్తున్నారు. మరి ఈడు 1,00,000 కోట్లు ఎట్లా పెడతాడు? మరి ఇప్పుడు ట్రంప్ ఇక్కడ 1,00,000 కోట్లు పెడతాం, ఇండియా మీద మాకున్న మమకారం, ఇండియాతో మాకున్న రిలేషన్ అని మాట్లాడుతూ ఉన్నారు. మరి నేను అప్పుడే చెప్పిన, ట్రంప్ ఏమి ఇండియాకి ఏమంటారు దాన్ని, ఫ్రెండ్లీ నేచర్ ఉన్న వ్యక్తి కాదు ఇండియాతో.
అతను అప్పటికే H-1B అని విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది అమెరికాలో. మరి ఆయన వచ్చి ఇప్పుడు ఇక్కడ 1,00,000 కోట్లు పెట్టుబడి ఎట్లా పెడతాడు? పోనీ సంస్థ ఏమన్నా లాభాల్లో ఉండి ఎక్కువ లాభాలు కట్టించిన సంస్థ అయితే కాదు. అక్కడ ఆల్రెడీ అక్కడ లాసుల్లో ఉన్న సంస్థ. ఆ సంస్థ విస్తరణ చేద్దాం, ఇక్కడ ఇండియాలో పెడితే మనం ఏదో సంపాదించుకోవచ్చు అనే దాని మీద ఇక్కడ తీసుకొస్తున్నారు ఎవరు. ఈ 1,00,000 కోట్లు కూడా నాకు తెలిసినంత వరకు trump సంస్థ నుంచి వచ్చినా కానీ ఆ 1,00,000 కోట్లు కూడా ఇక్కడున్న బడా బడా కాంట్రాక్టర్లతో లేకపోతే మినిస్టర్లో మంత్రుల్లో కట్టబెట్టించిన పైసలు అవన్నీ కూడా వైట్ చేసుకోవడానికి. ఇది నేను మొదటి రోజే చెప్పాను, trump 1,00,000 కోట్లు అనౌన్స్ చేయడం అనేదే పెద్ద డౌటు. ఆయన ఎందుకు ఇండియాకి ఇస్తాడు? అవసరమైతే దోచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఇండియా నుంచి. అవకాశం వస్తే దోచుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి ఇండియాకి ఎందుకు ఇస్తాడు? సో ఒక పక్క ఇట్లా H-1B అని H4 వీసాలకి సంబంధించి రద్దు చేసే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఆయన మళ్ళీ ఇప్పుడు మన మీద పెట్టుబడి పెడతామని చెప్తా ఉన్నారు. మరి ఎట్లా నమ్మాలి దీన్ని? దాన్ని కాంగ్రెస్ పార్టీ ఓ ప్రచారం చేస్తూ ఉంది, trump మీడియా సంస్థ 1,00,000 కోట్లు, trump మీడియా సంస్థ 1,00,000 కోట్లు అని.